హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ lucky miriyala. మిరియాలు సొంటి పాలు అయితే రెడీ చేసుకుందామా. చాలా ఈజీగా చాలా సింపుల్గా అండి. పాలు ఇరగకుండా రెడీ చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుందాం, వచ్చేయండి. ఫోన్ మిరియాలు వేసుకుందాం. సొంటి ముక్క ఈ సైజు ముక్క ఒకటి వేసుకుందాం. ఒక ఎలాచీ వేసుకుందాం. చిన్న అల్లం ముక్క వేసుకుందాం. ఇవన్నీ మెత్తగా నూరుకుందాం. ఇలా చిక్కటి పాలు తీసుకొని పొయ్యి మీద పెట్టేసి కాగబెట్టుకుందాం. హాఫ్ గ్లాస్ కంటే తక్కువగా నీళ్లు వేసుకుందాం. ఇక్కడ పాలు మరుగుతూ ఉంటాయి, ఇక్కడ నీళ్లు మరుగుతూ ఉంటాయి. మనం నూరుకున్న మిరియాలు, ఎలాచి, సొంటి ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుందాం. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడే బెల్లం కూడా వేసుకుందాం. పాలు కూడా కాగిని స్టవ్ ఆఫ్ చేద్దాం. మిరియాలు, సొంటి, ఎలాచి ఇవన్నీ కూడా బాగా మరిగితే టేస్ట్ అనేది బాగుంటాయి. పాలు కూడా ఈ లోపల బెల్లం కూడా కరిగిపోయిద్ది మనకి. మనకి ఇలా బెల్లం కరిగితే చాలు, మిరియాల డికాషన్ కూడా చక్కగా కాగి ఉంటాయి. ఇలాగ మరిగే పాలు వేసుకుందాం, అప్పుడు ఇరగకుండా ఉంటాయి. ఇలా వేసేసి మరొక ఐదు నిమిషాలు మరిగించుకుందాం పాలని. జలుబు చేసి గొంతు నొప్పి ఉన్నప్పుడు ఇలా కనుక ట్రై చేస్తే చాలా రిలీఫ్ అయిద్దండి. పాలు పొంగిపోకుండా ఇలా కలుపుతూ మరిగించుకుందాం. ప్లీజ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, షేర్ చేయట్లే, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మరిగితే చాలండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఒక గ్లాస్ పెట్టేసి ఈ పాలన్నీ వడగట్టేసుకుందాం. ఇలా కప్పుల్లో వేసుకుందాం వడగట్టిన పాలని. ఎంతో టేస్టీగా ఉండి మిరియాలు సొంటి పాలు అయితే రెడీ అయినాయండి. ఇలా కనుక చేస్తే పాలు ఇరగమన్నా కూడా ఇరగవండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.